గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ ఏంటిదంటే సార్, సో తెలంగాణ సచివాలయంలో సమావేశం. సో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రక్రియను వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో సో 2025-26 సంవత్సరం గాను జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల గురించి కూడా మొత్తం సమాచారం శరవేగంతో దీనికి ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి ఒక ఏడాదిలోనే దాదాపుగా 1 lakh ఉద్యోగాలు, 1 లక్ష ఉద్యోగాలు నుంచి 2 లక్షల ఉద్యోగాల మధ్యలో ఇస్తారనేసి చెప్పడం జరిగింది. మరి 2 లక్షల ఉద్యోగాల దాకా కూడా మరి ఇప్పటి వరకు భర్తీ కాలేదు. కాబట్టి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో, సో ఈ జాబ్ క్యాలెండర్కు మనకు నోటిఫికేషన్లు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు అంటే జూన్ 2 నుంచి ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా దృఢ సంకల్పంలో ఉన్నది. ఎందుకంటే వాస్తవానికి గతంలోనే దీనికి సంబంధించినటువంటి భర్తీ కావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వలన అంటే లైక్ ఎస్సీ వర్గీకరణ, సో అదేవిధంగా కొన్ని కారణాల వలన ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది కొంచెం డిలే అయింది. కానీ ఈసారి మాత్రము సిలబస్లో మార్పులు చేర్పులు చేసి అది కూడా 10 to 15% 10 to 15% change మార్పులు చేర్పులు చేసి ఈ జాబ్ క్యాలెండర్ను ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము చాలా కీలకంగా ఉన్నది సార్. వాస్తవానికైతే జాబ్ క్యాలెండర్ మనకు అక్టోబర్లో వచ్చి ఇవి డిసెంబర్ కల్లా పూర్తి అవ్వాల్సిన ఉన్నది. కాకపోతే ఇప్పటికీ దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిలబస్లో కొన్ని మార్పులు తీసుకువస్తూ, సిలబస్లో కొన్ని మార్పులు తీసుకువస్తూ జాబ్ క్యాలెండర్ 2025-26 సంవత్సరానికి గాను నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము సూచిస్తున్నటువంటి సమాచారం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి, అదేవిధంగా రాజీవ్ యువ వికాసంతో పాటు సో మరికొన్ని ప్రైవేట్ సెక్టర్లో విద్యార్థులందరికీ కూడా, సో నిరుద్యోగులందరికీ కూడా ఈ యొక్క ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇటు గవర్నమెంట్ సెక్టర్లో కాకుండా అటు ప్రైవేట్ సెక్టర్లో కూడా సో నిరుద్యోగాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మనకు కనబడుతుంది. సో తెలంగాణ సచివాలయంలో ఈ యొక్క సమావేశం ఏంటిది అంటే సార్, సో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశము ఏదైతే రాజీవ్ యువ వికాసము, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా మనకు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఇంప్లిమెంట్ పథకాలకు సంబంధించినటువంటి ఏ విధంగా ముందుకు సాగించాలి, జీపీఓ పోస్టులకు సంబంధించినటువంటి అంశమైనా సరే, సో భూభారతి సంబంధించినటువంటి అంశమైనా సరే, మరికొన్ని అంశాలతో ఈ చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. సో మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ అయితే ఖచ్చితంగా తెలంగాణలో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది my dear friends. So మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. సో ఎవరైతే ఇప్పుడు చదువుతారో, సో జాబ్ నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా మీరు పూర్తిగా కంప్లీట్గా సిలబస్ చేస్తారు. సిలబస్పై పట్టు సాధిస్తే మీరు ఉద్యోగ అవకాశాలు సాధిస్తారండి. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.